ప్రభుత్వం అధికారులు ప్రవర్తన పూర్తిగా ఎన్నికల నిర్వహణలో వైఫల్యం చెందారు ఎన్నికల అనంతరం కూడా రాష్ట్రంలో శాంతి భద్రతను పూర్తిగా లోపించాయి ప్రధానంగా ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ అరాచక ప్రభుత్వం పోవాలని చెప్పి రాష్ట్ర ననుమూల నుంచి కాదు దేశం దేశం దాటి కూడా పెద్ద ఎత్తున ఓటర్లు వచ్చి వాళ్ళ ఓటు మొత్తం వినియోగించుకోవడానికి లక్షలు ఖర్చు వచ్చారు ఈ రాష్ట్రంలో అరాచక ప్రభుత్వం పోవాలండి అదే కాకుండా ఒక్కొక్కరు ఐదు గంటలు ఆరు గంటలు అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవడానికి మరి వాళ్ళందరూ కూడా శ్రమించి నిలబడ్డారంటే ఈ రాష్ట్రం కోసం ప్రజాస్వామ్యం కోసం వాళ్ళకు ఉన్నటువంటి ఓటు హక్కుని వినియోగించుకోవడానికి వాళ్ళందరూ రావడం జరుగుతుంది ఇవన్నీ చూసి తట్టుకోలేక వైఎస్ఆర్ పార్టీ నాయకులు బూతుల దగ్గర గొడవలు సృష్టించాలని ప్రయత్నం చేశారు కవింపు చర్యలు రెచ్చగొట్టే కార్యక్రమాలు వస్తున్నటువంటి ఓటర్ల బెదిరింపులు పల్నాడు జిల్లాలో హింసాత్మకమైనటువంటి సంఘటనలు దాడులు పెట్రోల్ పోసుకుని నడుస్తా ఉంటే పోలీసులు పట్టించుకోరు అసలు పో పోలింగ్ బూతుల దగ్గర పోలీసు బందోబస్తు కూడా లేకుండా పెట్రోలింగ్ కూడా లేకుండా ఇవాళ మొత్తం కూడా వాళ్ళు ఊతుల్ని స్వాధీనం చేసుకోవడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు మరి నిన్న జరిగినటువంటి సంఘటనలు చూస్తే మల్నాడు జిల్లాలో మరి అక్కడ మంటలు రగిలిపోతూ ఉన్నాయి అదేవిధంగా దాడి కానీ మరి సాక్షాత్తు పోలింగ్ ఏదైతే మన స్ట్రాంగ్ రూమ్ ఉండదో స్ట్రాంగ్ రూమ్ పక్కనే పులవర్తి నాని గారి మీద దాడి చేయాలి ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఒక ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఆరోచకాలు సృష్టించడానికి వైసీపీ నాయకుల్ని తాగిచ్చి విపరీతంగా మధ్యలో పోయించి రెచ్చగొట్టే కార్యక్రమాలు మా గ్రామాల్లో మా విలేజెస్లో కూడా జరుగుతారు ఇవాళ ఖచ్చితంగా మరి గవర్నర్ గారు ఇవాళ హామీ ఇచ్చారు మీ కలిసినప్పుడు ఆల్రెడీ ఇప్పటికీ సమన్లు పంపించాం ఖచ్చితంగా ఎవరైతే అధికారం దీంతో నిర్లక్ష్యంగా వ్యవహరించారో ప్రతి ఒక్కరి మీద కూడా చర్య తీసుకున్నామని చెప్పి చెప్పారు అదేవిధంగా దీని మీద పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ ఇవాళ మేము కూడా అవసరమైతే పల్నాడు వెళ్ళి వాళ్ళకు ఒక ధైర్యం మార్పు వస్తే ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం ఇవాళ అనుమతి కూడా కోరాం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నా మరి మేము వెళ్ళి మా వాళ్ళకి ఒక నైతిక స్థైర్యాన్ని కలిగించాలని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది ఖచ్చితంగా దాని మీద మేము ప్లానింగ్ చేసుకుని మరి భవిష్యత్ కార్యాచరణ తయారు చేసి ఎలాంటి సంఘటనలు జరగకుండా ఎట్టి పరిస్థితుల్లో రెడ్డి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం